నమస్తే, ఏపీటీవీ జర్నలిస్ట్, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ముఖ్యమైన జాతీయ మీడియాల్లో ఒకటి రిపబ్లిక్ టీవీ. దీనిని అర్నాబ్ గోస్వామి నిర్వహిస్తున్నారు. ఇది మనందరికీ తెలిసిందే. అర్నాబ్ గోస్వామి ప్రతినిత్యం నిర్వహించే ప్రైమ్ టైం డిబేట్ ఎప్పుడూ గోల గోలగా ఉంటుంది. ఒక రకం చెప్పాలంటే చేపల మార్కెట్ లాగా ఉంటుంది. ఒకేసారి ఇద్దరు ముగ్గురు ప్యానల్ మెంబర్లని ఆయన మాట్లాడిస్తూ ఉంటాడు. తర్వాత వారందరినీ మ్యూట్ చేసి ఈయనే ఒక సుదీర్ఘమైన ఉపన్యాసం ఇస్తూ ఉంటాడు. ఇది ఆయన శైలి. అయితే దానికి కూడా వ్యూవర్షిప్ బాగానే ఉంది. ఇక్కడ విషయం ఏమిటంటే, ఈ ఇటువంటి అర్నాబ్ గోస్వామి నిర్వహించిన civil aviation disaster మీద నిర్వహించిన డిబేట్లో తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు దీపక్ రెడ్డి, అలాగే పట్టాభి కొమ్మినేని పట్టాభి కొమ్మారెడ్డి వీళ్ళిద్దరినీ రెండు రోజులు పిలిచి చేసిన యాగి యాగి వలన తెలుగుదేశం పార్టీ ఈ రోజున తీవ్రమైన ఒక మేధోమదనంలో పడింది. అరే, అనవసరంగా మనం ఈ డిబేట్కి వెళ్ళాం, ఏదో మాట్లాడాం, మన పరువు జాతీయ స్థాయిలో పోయింది అన్న బాధ కన్నా కూడా ఈ పోయిన పరువుని వైసీపీ ఎండగడుతోంది తన సోషల్ మీడియాలో. వేలాది మంది ఈ ఈ డిబేట్కు వ్యతిరేకంగా, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి జరిగిన పరాభవానికి వ్యతిరేకంగా వాళ్ళు పోస్టులు పెడుతున్నారనే బాధ వాళ్ళలో తీవ్రంగా ఉంది. దీని మీద దీనికి దీనికి సంబంధించిన డ్యామేజ్ని కొంత నియంత్రించడానికి ఈ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న, అనుబంధంగా ఉన్న మీడియా టీవీ ఫైవ్, ఈటీవీ, అలాగే ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, మహా టీవీ వీళ్ళు ఏంటంటే కొంత డ్యామేజ్ కంట్రోల్ ప్రయత్నించారు. కానీ అలా ప్రయత్నించి కూడా వాళ్ళు అబాసు పాలయ్యారు. ఇదంతా ఒక ఆస్పెక్ట్ అయితే, రెండో ఆస్పెక్ట్కి వచ్చేటప్పటికి అసలు అర్నాబ్ గోస్వామి ఎందుకు తెలుగుదేశం పార్టీ మీద కక్ష కట్టినట్లుగా, కత్తి కట్టినట్లుగా మాట్లాడవలసి వచ్చింది? నిజానికి దీనికి కొంత నేపథ్యం ఉన్నట్లుగా తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీ లోకేష్ను ఒక మేధావిగా, జాతీయ స్థాయి నాయకుడిగా ప్రమోట్ చేయటానికి వాళ్ళు చాలా ప్రయత్నం చేశారు. అధిక ఈ ఈ పద్దెనిమిది నెలల్లో. ఈ ఈ మధ్య కాలంలో దాదాపు ఒక సంవత్సరం నుంచి లోకేష్ తరచుగా జాతీయ మీడియాలకు ఇంటర్వ్యూ, ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఇస్తూ తాను ఏం చేయాలనుకున్నారో స్టేట్కి చెప్పుకుంటూ వచ్చారు. దాన్ని కూడా జాతీయ మీడియా బాగా ప్రొజెక్ట్ చేస్తూ వచ్చింది. అయితే వాళ్ళు ఉట్టినే ఎందుకు లోకేష్ని చేస్తారు? చెయ్యరు. ఇక్కడ ఢిల్లీలో ఉన్న సమాచారం ఏంటంటే, కొంతమంది అక్కడున్న పాత్రికలు చెప్తుంది ఏంటంటే, ఈ మధ్యకాలంలో దాదాపు ఆరు నెలల క్రితం జాతీయ మీడియాకు చెందిన కొన్ని సంస్థలకు తెలుగుదేశం పార్టీ నుంచి భారీగా నజరానాలు అందాయి అన్నది వారి యొక్క సమాచారం. ఈ నజరానాలు ఇచ్చే విషయంలో ఆ ఛానల్ని బట్టి, ఆ పేపర్ని బట్టి వాళ్ళు మేనేజ్ చేశారు. అయితే ఇలా మేనేజ్ చేస్తూ రిపబ్లిక్ టీవీని ఇగ్నోర్ చేశారు అనేది కూడా ఒక సమాచారం. సరే, రిపబ్లిక్ టీవీని ఎందుకు ఇగ్నోర్ చేశారు, మిగతా వాటిని ఎందుకు ప్రమోట్ చేశారు అంటే అర్నాబ్ గోస్వామిని మేనేజ్ చేయడం కొద్దిగా కష్టం, అదో తలకాయ నొప్పి వ్యవహారం. ఆయన ఎప్పుడు ఎట్లా మాట్లాడతాడో తెలియదు. ఆయన ఎజెండా ఏమిటంటే మోడీని సపోర్ట్ చేయడం తప్ప మోడీ కింద ఉన్న వాళ్ళని సపోర్ట్ చేయటం కాదు, అలాగే అలయన్స్లో ఉన్న వాళ్ళని సపోర్ట్ చేయటం కాదు. కాబట్టి ఆయనతో మనం మనకెందుకు కొలువుతో తలగోక్కున్నట్లుగా అవుతుంది, కాబట్టి మనం అర్నాబ్ని రిపబ్లిక్ టీవీని మినహాయిద్దాము అనే భావనతో మిగతా ఛానల్స్ని వాళ్ళు ఈ తమ ఇన్ఫ్లుయెన్స్కి గురి చేసినట్లుగా ఆ ఢిల్లీ పాత్రికేయుల సమాచారం. ఇది సహజంగానే అర్నాబ్ గోస్వామికి తీవ్రమైన ఆగ్రహం కలిగిస్తుంది, సందేహం లేదు. అయితే ఈ టీడీపీ వర్గీయులు అంటే ఢిల్లీలో ఈ జాతీయ మీడియాను మేనేజ్ చేస్తున్న వాళ్ళ వార వారి అభిప్రాయం ఏంటంటే అర్నాబ్ గోస్వామి ప్రైమ్ టైంకి పెద్దగా వ్యూవర్షిప్ లేదు, కాబట్టి మనం ఆయన ఎందుకు టచ్ చేయాలి అన్నది. వాళ్ళు చెప్తుందంటే బార్క్, మీకు broadcast audience research council B A R C అంటారు దాన్ని. ఈ లెక్కల ప్రకారం, ఈ ఈ అంచనాల ప్రకారం భారతదేశంలో ఆంగ్ల మాధ్య ఆంగ్ల న్యూస్ ఛానల్స్కి వచ్చేటప్పటికి ఈ సిఎన్ఎన్ ఐబిఎన్కి ప్రైమ్ టైంలో market share seventy two point five percent ఉందండి సిఎన్ఎన్ ఐబిఎన్ ఎయిటీన్కి. టైమ్స్ నౌకి seventeen point nine one seven point nine, ఎన్డీటీవీకి seven point four ఉంది. అదే రిపబ్లిక్ టీవీకి వచ్చేటప్పటికి కేవలం వన్ పాయింట్ ఫైవ్ మాత్రమే ఈ మార్కెట్ షేర్ ఉంది. ఆ తర్వాతి స్థానంలో ఇండియా టుడే ఉంది జీరో పాయింట్ సెవెన్. వీళ్ళు ఏం చేశారంటే ఈ లో లోకేష్ని ప్రమోట్ చేసే వర్గాలు ఈ ఎన్డీటీవీ అలాగే ఈ ఇంకా చెప్పాలంటే ఈ యొక్క రిపబ్లిక్ టీవీని మినహాయించి C N N, I B N, Times Now, N D T V, India టుడేలకు వాళ్ళు తమ ప్రభావాన్ని అక్కడ వాళ్ళు చూపించగలిగారు రకరకాల పద్ధతుల్లో. ఫలితంగా ఏంటంటే లోకేష్కు సంబంధించిన ఎక్స్క్లూసివ్ ఇంటర్వ్యూస్ అన్నీ వీటన్నిటిలో వచ్చినాయి, కానీ ఎక్కడా కూడా రిపబ్లిక్ టీవీలో రాలేదు. ఇది సహజంగానే మనం ఇందాక అనుకున్నట్టు అర్నాబ్ గోస్వామికి తీవ్రమైన ఆగ్రహాన్ని కలిగించి ఉంది. వీళ్ళు ఎక్కడ తిరుగుతారా అని చెప్పి ఆయన చూశాడు. ఆయన ఎదురు చూస్తున్నట్టుగానే ఈ విమానయాన రంగంలో ఏర్పడిన సంక్షోభంలో ఆ విమానయాన శాఖ మంత్రి, పౌర విమానయాన శాఖ మంత్రి ఈ రామ్మోహన్ నాయుడు తప్పు చేశాడు, తప్పంతా ఆయనదే అన్నట్టుగా ఆయనకు వ్యతిరేకంగా వార్తలు ప్రచారం చేయటం, డిబేట్లు పెట్టడం చేశాడు అర్నాబ్ గోస్వామి. అయితే ఇక్కడ బ్యాడ్ లక్ ఏమంటే తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ డిబేట్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసి హీరో వర్షిప్కి, అంటే తమ వ్యక్తి పూజ బాగా తలకెక్కించుకున్న వ్యక్తులు దిలీప్ రెడ్డి అలాగే పట్టాభి, వీళ్ళిద్దరూ కూడా ఏదో తమకు వచ్చిన అరకొర ఇంగ్లీష్తో లోకేష్ని ప్రమోట్ చేయటం లేదా తెలుగుదేశం పార్టీ తప్పులేదని చెప్పి చెప్పడంతో అర్నాబ్ గోస్వామి మరింత రెచ్చిపోయాడు. రెచ్చిపోయి తెలుగుదేశం పార్టీని ఒక రకంగా చెప్పాలంటే తీవ్రమైన స్థాయిలో ఎండగట్టాడు. ఆ పనిలో పనిగా లోకేష్ని కూడా ఎవరి లోకేష్ అని చెప్పి అన్నాడు. అయితే ఈ సందర్భంగా అంటే రెండో డిబేట్ సందర్భంగా, అంటే రెండోసారి వాళ్ళు మూడోసారి ఆయన ఈ డిబేట్ పెట్టినప్పుడు ఈ విమానయాన రంగానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు ఎవరో హాజరు కాలేదు. మనకెందుకు ఈ గొడవ, మళ్ళీ అక్కడికి వెళ్తే ఏమవుతుందని చెప్పి వాళ్ళు టాక్టికల్గా ఈ రిపబ్లిక్ టీవీ డిబేట్కు హాజరు కావటం మానివేశారు. అయితే ఈ సందర్భంగా అర్నాబ్ గోస్వామి ఒక మాట అన్నాడు, మీరు నన్ను బ్యాన్ చేసినంత మాత్రం నాకు వచ్చే నష్టం ఏమీ లేదు, శూన్యం, మీలాంటి వాళ్ళని మేము చాలామంది చూసామని చెప్పి ఆయన ఒక కీలకమైన మాట అక్కడ వాడాడు. మీకు మీ స్టంట్స్ కావాలంటే మీ స్టంట్స్ కావాలంటే కార్పొరేట్ మీడియా దగ్గర చేసుకోండి, నా దగ్గర కాదు అన్నాడు ఆయన. అంటే యాక్చువల్గా ఏంటంటే ఇది అర్నాబ్ గోస్వామిది కార్పొరేట్ మీడియా కాదు. ఈ అర్నాబ్ గోస్వామికి సంబంధించిన రిపబ్లిక్ టీవీ వెనకాల ఎటువంటి పెద్ద పారిశ్రామిక గ్రూపు లేదు. కానీ మీకు సిఎన్ఎన్ ఐబిఎన్ కానీ, టీవీ ఎన్డీటీవీ కానీ, లేదా టీవీ టైమ్స్ now కానీ, ఇండియా టుడే కానీ పారిశ్రామిక గ్రూపులు ఉన్నాయి మీకు వెనకాల. అతనేమంటాడంటే మీ స్టంట్స్ కావాలంటే ఈ పారిశ్రామిక గ్రూపులను గ్రూపులు నిర్వహిస్తున్న ఆ టీవీ దగ్గర చేసుకోండి, నా దగ్గర మీ పప్పులు ఉడకవు అని చెప్పి. అంటే పరోక్షంగా ఏం చెప్పాడంటే ఆయన, మీరు మీరు కావ మీరు వాళ్ళని మేనేజ్ చేస్తున్నారు, మీరు కావాలంటే వాళ్ళని మేనేజ్ చేసుకోండి, కానీ మీరు నా దగ్గర అటువంటి పనులు చేయలేరు అని చెప్పి ఆయన చెప్పకనే చెప్పాడు ఆయన. అంటే పరోక్షంగా ఆయన మీరు ఈ కార్పొరేట్ మీడియాని మీరు మేనేజ్ చేస్తున్నారు, అది నా దగ్గర సాధ్యం కాదు, మీ స్టంట్స్ కావాలంటే అక్కడ చేసుకోండి, నా దగ్గర చేయలేరు అని చెప్పి ఆయన నిర్మోహమాటంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు చెప్పారు. నిజానికి ఏంటంటే ఇది ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి ఒక గట్టి దెబ్బ అని చెప్పాలి. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు గారికి మీడియాని మేనేజ్ చేయటం చాలా వెన్నతో పెట్టిన విద్య. ఆయన ఎన్టీ రామారావును గద్దె దించడానికి ఆయన చేసిన మొట్టమొదటి ప్రయత్నం ఏంటంటే ఈ ఎమ్మెల్యేలు కూడగట్టం కాదు, మీడియాని మేనేజ్ చేయటం. ముందు తనకు అనుకూలంగా ఉన్న ఈ రామోజీరావు గారితో ఆయన కుమ్మక్కయ్యి ఈ తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావుకి వ్యతిరేకంగా కార్టూన్లు వేయించడం, వ్యాఖ్యలు చేయించడం, లక్ష్మీపార్వతిని అడ్డు లక్ష్మీపార్వతి గారిని అడ్డు పెట్టుకొని ఎమ్మెల్యేలతో తిరుగుబాటు చేయించడం చేస్తాడు. అంటే మొట్టమొదటి చెప్పాలంటే మన భారతదేశంలో మీడియా సహకారంతో ఒక ప్రభుత్వాన్ని కూలదోసి అధికారంలోకి వచ్చిన ఏకైక రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత తన మీద ఉన్న ఈ వెన్నుపోటు ప్రభావాన్ని, అంటే వెన్నుపోటు పొడిచారు అన్న ఒక ప్రచారం జరుగుతుంది ఆయన మీద, దా బలంగా జరుగుతుంది. దానిని తిప్పికొట్టడానికి ఆయన హైదరాబాద్లో మీడియాను మేనేజ్ చేయటం ప్రారంభించారు. అలాగా ఆయన మీడియాను మేనేజ్ చేస్తున్న సమయంలో నేను హైదరాబాద్లో ఒక పత్రికలో నేను కూడా ఒక రిపోర్టర్గా పనిచేస్తున్నాను కాబట్టి ప్రత్యక్షంగా మేము గమనించగలిగాం ఇవన్నీ కూడా. ఆయన ఏ స్థాయికి వెళ్ళాడంటే మొట్టమొదట ఆయన కొంతమంది తన తెలుగుదేశం పార్టీకి లేకపోతే చంద్రబాబు నాయుడు మీటింగులకి తరచుగా హాజరయ్యే విలేకరులను మేనేజ్ చేశాడు. ఆ తర్వాత విలేకరుల కన్నా కూడా మనం ఈ మేనేజ్మెంట్లని అంటే ఎడిటర్లు మనం మేనేజ్ చేస్తే, మేనేజ్మెంట్ ఎడిటర్ మనం మేనేజ్ చేస్తే మనకి మరింత ఈజీగా ఉంటుందని చెప్పి ఆయన ఎడిటర్లు ఎడిటర్లను ఆయన మేనేజ్ చేయడం ప్రారంభించాడు. ఎడిటర్లకు కార్లు ఇచ్చాడు, వాళ్ళకి బంగ్లాలు ఇచ్చాడు, వాళ్ళకి ఒక ఒక ఆంగ్ల పత్రిక అయితే ఒక చిన్న పవర్ ప్లాంట్ ఇచ్చాడు హైదరాబాద్ మన తెలంగాణ ప్రాంతంలో. మరో తెలుగు పత్రిక అయితే మీకు అందరికీ తెలిసింది, వీటీపీఎస్ దగ్గర అతనికి కూడా ఒక చిన్న పవర్ ప్లాంట్ ఉంది. ఇట్లాగ వాళ్ళకి ఏం కావాలో ఇచ్చాడు. మూడో స్థాయిలో చంద్రబాబు నాయుడు చేసిన ఒక ప్రయత్నం ఏంటంటే ఈ ఎడిటర్లు కూడా కదా, ఎడిటర్లు కూడా ఉద్యోగ వీళ్ళు కూడా ఉద్యోగస్తులే కాబట్టి మనం ఈ మేనేజ్మెంట్లో అంటే యాజమాన్యాన్ని మనం మనం ఇన్ఫ్లుయెన్స్ చేద్దామని చెప్పి యాజమాన్యాలను కూడా ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాడు. ఇలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఆయన ఏం చేశాడంటే ఇండియన్ ఎక్స్ప్రెస్ సంబంధించిన సంతోలియాకి లేకపోతే ఇతరులకి ఆయన టీటీడీ బోర్డులో మెంబర్షిప్లు ఇవ్వటం, లేకపోతే వాళ్ళకి ఏమన్నా పనులు కావాలంటే చేసి పెట్టడం, ఇవన్నీ చేసుకుంటూ మీడియాని మేనేజ్ చేస్తూ, అలాగే జాతీయ స్థాయిలో తాను ఒక కింగ్ మేకర్గా ప్రొజెక్ట్ కావటానికి జాతీయ స్థాయి మీడియాను కూడా ఆయన మేనేజ్ చేశాడు. ఇక్కడ విశేషం ఏంటంటే జాతీయ స్థాయి మీడియాకు సంబంధించి ఆయనకి హిందీ రాదు చంద్రబాబు నాయుడు గారికి, ఇంగ్లీషు అరకొర ఇంగ్లీషు. కానీ ఆయన విజయవంతంగా ఒక కింగ్ మేకర్గా, ఒక జాతీయ స్థాయి నాయకుడిగా ఆయన తన మీడియా మేనేజ్మెంట్ ద్వారా ఆయన విజయవంతంగా ఎక్స్పోజ్ కాగలిగాడు. అటువంటి ఈ చాతుర్యం, నైపుణ్యం ఉన్న చంద్రబాబు నాయుడు గారి హయాంలో హఠాత్తుగా ఈ రిపబ్లిక్ టీవీ అనేది ఎదురు తిరగటం అనేది వాళ్ళకి ఒక షాకింగ్ లాంటి న్యూస్ అని చెప్పాలి. దీని నుంచి ఇప్పటికీ కూడా వాళ్ళు ఇంకా కోలుకోలేదు. ఈ డ్యామేజ్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళు నానా తంటాలు పడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా జాతీయ స్థాయిలో జరిగిన ఒక చిన్న మిస్టేక్తో, అంటే మేనేజ్మెంట్ విషయానికి వచ్చినప్పుడు ఎక్కడ వాళ్ళు లోపం చేయలేదు. వాళ్ళు తమ తమకి ఏ ఏ మీడియా అవసరమో వాళ్ళు ఆ మీడియాకి సంబంధించి వాళ్ళు వాళ్ళు మేనేజ్ చేసుకుంటూ వచ్చారు. కానీ రిపబ్లిక్ టీవీకి వచ్చేటప్పటికి వాళ్ళు ఎందుకు ఇగ్నోర్ చేశారో అది బహుశా లోకేష్ వర్గానికో లేదా చంద్రబాబు నాయుడు మీడియాని మేనేజ్ చేసేవాడికో తెలియాలి. అది ఆ ఇగ్నోర్ చేయడం వలన ఈ రోజున ఆ రిపబ్లిక్ టీవీ అధినేత అర్నాబ్ గోస్వామి వీళ్ళని ఒక ఒక ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నెట్టివేయగలిగాడు.